ఫెడరేషన్ ఆఫ్ యంగ్ పీపుల్ అనే స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్. ఇక్కడ ఈ ప్రాంతంలో కాలుష్యం జరుగుతుందని మా సంస్థలోని సభ్యుల ద్వారా తెలుసుకున్న తర్వాత మేము ఈ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. అటు తర్వాత ఎన్ఏబిఎల్ ల్యాబొరేటరీ ద్వారా ఈ ప్రాంతంలో నమూనాలను సేకరించి టెస్టులకు పంపించడం జరిగింది. ఆ టెస్టుల్లో ఇక్కడ మొత్తం భూమి కూడా పొల్యూషన్కి గురైందని చెప్పి వాళ్ళు నివేదిక ఇచ్చినారు. ప్రాథమిక నివేదిక ఆధారంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని దాదాపు ఒక ముప్పై రెండు డిపార్ట్మెంట్లకు మేము ఫిర్యాదులు చేయడం జరిగింది. మా ఇది గత సంవత్సరం జరిగింది. మా ఫిర్యాదుల మీద ఇప్పటివరకు ఏ ఒక్క సంస్థ కూడా, ఏ ఒక్క ప్రభుత్వ శాఖ కూడా కూడా స్పందించలేదు. ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ షాద్నగర్ వారు మాత్రమే ఈ ప్రాంతంలో పర్యటించి నమూనాలను సేకరించి ఇక్కడ జరిగిన పరిస్థితి, వాస్తవ పరిస్థితి ఏందనేది వాళ్ళ నివేదిక రూపంలో ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అటు తర్వాత మేము ఈ సమస్యను ఇంకా తీసుక ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో గౌరవ న్యాయస్థానంలో హైకోర్టులో పిల్ వేయడం జరిగింది. సో ఈ సమస్య పైన ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడ ఉన్న రైతులకు, బాధితులకు తగు న్యాయం చేయాలని, అలాంటి ఇట్లాంటి కాలుష్యానికి కార్యమైన పరిశ్రమలు తగు చర్యలు, కఠినమైన చర్యలు తీసుకొని భవిష్యత్తును కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మొత్తం పంటలన్నీ ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం నష్టం అయిపోయింది. ఏ ఏం మాకు నష్టపరిహారం మొత్తం పోయింది. దూడలు నీళ్ళు తాగుతలేవు, గడ్డి భూమి మొత్తం పంట సహా ఖరాబ్ అయిపోతున్నది. మేము రైతులం ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి చెప్పు? మా రైతులం ప్రాణాలు బతికేసే ఉపాయం చేయాలి. మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఇడిసమైపోయింది మొత్తం. ఇక్కడ మొత్తం భూమి మొత్తం ఇసమైపోయింది. నీళ్లు భూమి ధూళు ధూళు చచ్చిపోతున్నాయి. మనుషులు నీళ్ళు తాగుతలేవు, పంట వస్తలేదు, ఏం వస్తలేదు. అంచే ఈ వల్ల ఎట్లా అయిందంటే మొత్తం ఈ కంపెనీ వచ్చిన వాళ్ళ సంది ఇంత కలిసి ఖరాబ్ అయిపోయింది మొత్తం. అంతకుముందు బంగారం బంగారం పండింది, జనాలు మస్తు బతికి ఇప్పుడు మొత్తం జనం అంతా కూలిపోతున్నారు. కాలుష్యం మొత్తం పౌడర్ తెల్ల పౌడర్ అది మొత్తం ఇస్తామంటది. అది నీళ్ళు కలిసి చేస్తే గతం ఎంత దూరం అంత
భూములకి.
గతం అయిపోతే భూములకు ఇంకి ఆ నీళ్ళు దాగి ఆ గడ్డిని మొత్తం చచ్చిపోతుంది. చచ్చిపోకుండా పంట ఏం లేదు, ఇక మొత్తం మంచిగా బతుకు తెరే లేకుండా అవుతుంది.
Audio Jungle.